హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లిపాయ పకోడీ. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు ఏం చేస్తున్నా అంటే, పిల్లలు అడిగారు వర్షం పడుతుంది కమ్మా తింటాకేమన్నా చెయ్యని. సర్లే అని చెప్పి నేను పకోడీ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. మనకి ఎన్ని పనులున్నా సరే పిల్లలు అడిగితే చేయాల్సిందే కదా. ఈ బిజీ బిజీ షెడ్యూల్లో పిల్లలు ఏమడిగినా చేసి పెట్టాలి. కొంచెం అల్లం వెల్లుల్లి జీలకర్ర రోట్లో దంచేసాను. అవి వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి నేను వేస్తానన్నమాట. ఎవరిష్టం వాళ్ళదే వేసుకుంటారు, కొందరు వేసుకోరు. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువే వేస్తానన్నమాట. కరివేపాకు తింటే మంచిదే కదా, మీ అందరికీ తెలిసిందే కదా. మిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఎక్కువే కోసాను. కొంచెం ఘాటుగా ఉంటే స్పైసీ స్పైసీ, ఎలాగో వర్షం పడుతుంది కదా అందుకని కొంచెం స్పైసీ ఎక్కువ ఉండాలని చెప్పి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, పచ్చిమిరపకాయ మొత్తం సాల్ట్ వేసి కొంచెం వాటిని మ్యాష్ మ్యాష్ చేసేసాను అనమాట. పిండిలో వేసుకుని కలిపేసుకుంటున్నాం. సర్లే పకోడీ చేసుకోవడం ఎవరికి తెలియదు కానీ, కాకపోతే ఏంటంటే కొంచెం వీడియో ఫుల్ వరకు చూడండి అబ్బా, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు one K two K three K వరకు, కానీ లైక్లు ఏమి లేవు. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. పకోడీ అయితే యమ్మీ యమ్మీగా వచ్చేసింది. వర్షం పడ్డప్పుడు వేడివేడిగా పకోడీ చేసుకుని తింటే బాగుంటుంది కదా. అదే అందరం ఇంట్లో కూర్చొని ఉన్నప్పుడు చేసుకుంటే బాగుంటుంది. అదే మళ్ళీ ఒక్కళ్ళం చేసుకోవాలంటే చేసుకోలేము. నేనైతే పిల్లల్ని అడగంగానే చేసేస్తాను ఏమైనా సరే. పని అంతా పక్కన పెట్టేసి వాళ్ళు ఏమన్నా అడిగితే మాత్రం చేసి పెట్టేస్తా. ఎందుకంటే వాళ్ళతో పాటు మనం కూడా తినొచ్చు కదా, అందుకని వాళ్ళు ఏం అడిగితే అది చేసి పెట్టడమే నా డ్యూటీ.
ఉల్లిపాయ పకోడీ రాని వాళ్ళు ఎవరు ఉండరు అనుకో, కాకపోతే ఏంటంటే నా స్టైల్లో చూపించాను. కొంచెం మిర్చి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే, ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా కూడా వస్తే బాగుంటాయి అన్నమాట. నేనైతే ఇలాగే చేస్తాను. ఫ్లేవర్ కోసం కొంచెం అల్లం, జీలకర్ర, వెల్లుల్లి కొంచెం కచ్చపిచ్చగా రోట్లో దంచేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. పకోడీ అయితే మంచిగా వచ్చేసింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఓకే అండి, వీడియో ఫుల్ వర్క్ చూసినందుకు thank you. Okay, thank you.